కురుక్షేత్రంలో జరిగిన ఆయుధ విద్యా పోటీల్లో అర్జునుడు అద్భుతమైన ధనుర్విద్యా నైపుణ్యం చూపించాడు. అందరూ ఆశ్చర్యపోతూ చప్పట్లు కొడుతుండగా ఒక అన్యుడైన యువకుడు కర్ణుడు అక్కడికి వచ్చి అర్జునునికి సవాలు విసిరాడు. తన ధనుర్విద్యా ప్రావీణ్యంతో కర్ణుడు అర్జునునితో సమాన స్థాయిలో నిలిచాడు. జనసమూహం ఇద్దరి మధ్య పోటీతత్వాన్ని ఆసక్తిగా వీక్షించింది. తన ప్రతిభను నిరూపించిన వెంటనే కర్ణుని వంశవృక్షం గురించి చర్చలు మొదలయ్యాయి. కృపాచార్యుడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు లాంటి గురువులు అతన్ని అడిగారు, నీ తండ్రి ఎవరు? నీ వంశం ఏమిటి అని. కర్ణుడు రథసారథి కుమారుడని తెలిసిన వెంటనే అర్జునుడి శ్రేయోభిలాషులు కర్ణుడుని అవమానించారు. రథసారథి కుమారుడు రాజకుమారుడితో సమానమా అని ఎద్దేవా చేశారు. ఆ క్షణంలో కర్ణుడి ప్రతిభను విస్మరించి కర్ణుడి పుట్టుక ఆధారంగా అతనిని తగ్గించి చూశారు. ఈ అవమానం కర్ణుడి మనసును బాధించింది. అప్పుడు దుర్యోధనుడు ధైర్యంగా లేచి అందరినీ ఆశ్చర్యపరిచే తీర్మానం ప్రకటించాడు. ప్రతిభకు వంశం అడ్డంకి కాదు, కర్ణుడి వంటి యోధుడు నా మిత్రుడిగా ఉండాలి అని. తక్షణమే కర్ణుడిని అంగరాజ్యానికి రాజుగా నియమించి అతనికి రాజ్యపదవి, గౌరవం ఇచ్చాడు. ఆ సంఘటన కర్ణుడి హృదయంలో దుర్యోధనుడి పట్ల అపారమైన విశ్వాసాన్ని నాటింది. ఆ క్షణం నుంచి కర్ణుడు దుర్యోధనుని శాశ్వత మిత్రుడిగా మారాడు. ఈ అనుబంధమే రాబోయే మహాసంగ్రామంలో ప్రాధాన్యం సంతరించుకుంది.